విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ ఎనిమిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయింది. అసలు సునీత విలియమ్స్ భూమి మీదకి వస్తుందా లేదా అన్న అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. ఎనిమిది నెలలుగా అక్కడి వాతావరణంలో ఉన్న సునీత విలియమ్స్ మీద ఎలా ఉంటుందన్న సందేహాలు కూడా ఉన్నాయి. అయితే అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ సంపద భారీగానే ఉంది. ఇంతకీ ఈ ఎనిమిది నెలలుగా ఆమె సంపాదించిన సంపాదన ఎంతో తెలుసా? ఎనిమిది నెలలకు పైగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన NASA astronaut Sunita Williams, Butch Wilmore March నెలలో భూమిపైకి రానున్నారు. ఈ మే వరకు వీళ్ళిద్దరూ స్పేస్ నుంచి ఓ వార్తా సంస్థకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా బుచ్ విల్మోర్ మాట్లాడుతూ మార్చి పన్నెండున స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ టెన్ అంతరిక్ష నౌకను భూమి నుంచి ఐఎస్ఐకు పంపనున్నారు. అంటే దాదాపు తొమ్మిది నెలలు సునీత విలియమ్స్ అంతరిక్షంలోనే ఉంటారు. సునీత విలియమ్స్ నాసాలో టాప్ మోస్ట్ ఆస్ట్రోనాట్లలో ఒకరు. అంతరిక్ష పరిశోధనకు ఆమె చేసిన సేవలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. అయితే అంతరిక్షంలో ఇంతకాలం పనిచేసినందుకు సునీత విలియమ్స్ శాలరీ ఎంత తీసుకుంటుందో అన్నది బయటకొచ్చింది. అమెరికా ప్రభుత్వం రూపొందించిన జనరల్ షెడ్యూల్ పే స్కేల్ ప్రకారమే నాసా వ్యోమగాములకు జీతాలు చెల్లిస్తుంది. అనుభవం, ర్యాంక్ ఆధారంగా వారి శాలరీ ఉంటుంది. వ్యోమగాములను G S thirteen, G S fourteen, G S fifteen అనే త్రీ స్టేజెస్గా డివైడ్ చేశారు. జిఎస్ థర్టీన్ అనేది ఎంట్రీ లెవెల్. ఇందులో కొత్తగా చేరిన వ్యోమగాములు సంవత్సరానికి ఎనభై ఒక్క వేల రెండు వందల పదహారు డాలర్ల నుంచి లక్ష ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది డాలర్లు, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు డెబ్బై లక్షల నుంచి తొంభై ఒక్క లక్షల వరకు సంపాదిస్తారు. జిఎస్ ఫోర్టీన్ ఇది ఎక్స్పీరియన్స్. ఇందులో కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు సంవత్సరానికి తొంభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు డాలర్ల నుంచి లక్ష ఇరవై నాలుగు వేల ఏడు వందల అరవై నాలుగు డాలర్లు, అంటే సుమారు ఎనభై మూడు లక్షల నుంచి సుమారు ఒక కోటి వరకు సంపాదిస్తారు. ఇక జిఎస్ ఫిఫ్టీన్ ఇది బాగా సీనియర్ లెవెల్. ఇందులో బాగా సీనియర్ వ్యోమగాములు సంవత్సరానికి మాక్సిమం ఒక లక్ష నలభై ఆరు వేల ఏడు వందల యాభై ఏడు డాలర్లు, అంటే సుమారు ఒక కోటి ఇరవై ఏడు లక్షల రూపాయల వరకు సంపాదిస్తారు.
శాలరీస్తో పాటు నాసా వ్యోమగాములకు చాలా బెనిఫిట్స్ కూడా అందిస్తుంది. అవేంటో చూస్తే షాక్ అవుతారు. అంతరిక్ష ప్రయాణంలో ఉండే రిస్క్లను దృష్టిలో పెట్టుకుని వ్యోమగాములకు ఫుల్ మెడికల్ కవరేజ్ ఉంటుంది. ఎలాంటి ఆరోగ్య సమస్య వచ్చినా నాసా చూసుకుంటుంది. రాకెట్ సైన్స్ అంటే మాటలు కాదు. అందుకే వ్యోమగాములకు సిమ్యులేషన్స్, టెక్నికల్ స్కిల్స్ నేర్పించడం వంటి ఎన్నో రకాల ట్రైనింగ్లు ఇస్తారు. వ్యోమగాములు వారి కుటుంబ సభ్యుల మానసిక ఆరోగ్యం కోసం నాసా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. మిషన్ ముందు సమయంలో, తర్వాత కూడా సైకలాజికల్ సపోర్ట్ ఇస్తారు. సింబాలిక్ ట్రావెల్ ఇన్సూరెన్స్ తో పాటు వ్యోమగాములకు ట్రావెల్ అలవెన్సులు కూడా ఇస్తారు. ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం నాసా ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్ కూడా అందిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.